స్వామి.
జై చిరంజీవ.
జై చిరంజీవ.
జై చిరంజీవ.
వేలంపాట్లో పాల్గొనే వాళ్ళందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
రూపాయలకి తేజ రాయల్ గారు గెలుచుకున్నారు. ప్రస్తుతం చూడొచ్చు.
మధ్యన ఈ సంగతి చోటు చేసుకోవడం నిజంగా చిరంజీవి అభిమానులకు ఎంతగానో ఊరట.
లక్ష పదహైదు వేలకు కొనుక్కున్నాను టికెట్. మెగా అభిమానులు కాబట్టి కొన్నాము. ఈ సినిమా బెంచ్ మార్క్ క్రియేట్ అవుతుంది. ఈ బెంచ్ మార్క్ మెగా ఫ్యామిలీ చెప్పినారు కాబట్టి ఈ బెంచ్ ఈ సినిమా టికెట్ ఫస్ట్ టికెట్ నేను పొందినాను ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్. నా పేరు తేజ రాయల్. ఈరోజు మన ఈ సందడి మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా ఇండస్ట్రీలో బెంచ్ మార్క్ తీసుకుంటుంది. ఎందుకంటే సినిమా అంత బాగుందనేసి టాక్ గారు ఉంది, సెన్సర్ గారు ఓకే అన్నారు. కాబట్టి అనంతపూర్లో సందడే సందడి చేస్తున్నాము మెగా ఫ్యాన్స్ అందరము. కాబట్టి ఇండస్ట్రీలో ఇది బెంచ్ మార్క్ సినిమా అవుతుంది. దీన్ని మాత్రం బీట్ చేసే వేరే సినిమా రాదు. వెంకటేష్ లాస్ట్ సంక్రాంతికి సంక్రాంతి తీసి బంపరా హిట్ అయ్యింది. కాబట్టి ఈసారి దగ్గుబాటి వెంకటేష్ గారు దీంట్లో యాడ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా బెంచ్ మార్క్ క్రియేట్ అవుతుంది. ఇండస్ట్రీలో దీన్ని బీట్ చేసేదానికి ఎవరు రాలేరు. సినిమా పాటు టికెట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మూడు మూడు టికెట్లు ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇది అనంతపూర్లో the highest ticket price కావచ్చు.
అంటే టోటల్ స్టేట్ వైడ్ చేస్తున్నారా ఇక్కడ?
తొమ్మిది జిల్లాల్లో ఇది తొమ్మిది జిల్లాల్లో ఈ పండగ వాతావరణం ఏర్పడింది. తొమ్మిది జిల్లాల్లో ఏర్పాటు చేసిన తొమ్మిది జిల్లాల్లో ఈ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వేలంపాటు నడుస్తుంది. అమలాపురంలో ఆరు లక్షల రూపాయలు ఫస్ట్ టికెట్ తీసుకున్నారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడు భవానీ రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన శంకర వరప్రసాద్ గారి సినిమా, మా బాసు చిరంజీవి గారి సినిమా రిలీజ్ కి ఏదైతే సందడంతా చూస్తున్నారో నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ సందడంతా మా అనంతపురంలో ఉన్నట్టుంది. చాలా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి కోరుకుంటాను. అండ్ ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు కూడా ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ సినిమా ప్రొడ్యూసర్స్కి అయితేనే కానీ, డిస్ట్రిబ్యూటర్లు అయితేనే కానీ, ఎగ్జిబిటర్స్కి అయితేనే కానీ, ప్రతి ఒక్కరికి, థియేటర్స్ అయితే కానీ ప్రతి ఒక్కరికి ఈ పండగకి బాగా జరగాలి. అండ్ ఖచ్చితంగా మనం కూడా చిరంజీవి గారిని కామెడీ సినిమాలు మన తెలుసు చిరంజీవి గారు ఎంత బాగా చేస్తారు కామెడీ సీన్స్ అయితే కానీ ఏదైనా కానీ బ్రహ్మాండం ఉంటుందండి. It's gonna be a biggest blockbuster of the year and we all expecting it be a huge blockbuster అండి. అండ్ ఫస్ట్ రోజు కూడా మేము అందరం కలిసి కూడా సినిమా చూస్తాం. అండ్ thanks to Bhavani గారు అయితే కానీ చిరంజీవి గారి ఫ్యాన్స్, మా తోటి ఫ్యాన్స్ అందరికి కూడా thanks చెప్తామండి. Thank you.
మన శంకర వరప్రసాద్ సినిమా అన్నయ్య గారు మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి ఈ సినిమా పన్నెండవ తారీఖున రిలీజ్ కాబోతుంది. దాంట్లో భాగంగా ఈరోజు అనంతపురం నగరంలో ఈరోజు అనంతపురం నగరంలో అందరు అభిమానుల మధ్య ఈ యొక్క కోలాహలంగా మేము ఈ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు, హౌరా చైర్మన్, చిన్నప్పటి నుంచి మెగా కుటుంబ వీరా వీరాభిమాని అయినటువంటి టీసీ టీసీ వరుణ్ గారు, అలాగే జనసేన పార్టీ నగరాధ్యక్షులు, అలాగే క్యాడర్ అంతా కూడా ఇక్కడ రావడం చాలా సంతోషం. ముఖ్యంగా మనస్ఫూర్తిగా మేము వాళ్ళని అభినందిస్తున్నాం. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు ఆయన పాల్గొంటూ ఉంటారు. అలాగే సీనియర్ అభిమానులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు కన్నుల పండుగ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఆ ఇప్పుడే సెన్సార్ పూర్తి అయిందని మాకు సమాచారం వచ్చింది. సినిమా బ్లాక్ బస్టర్ అంట. సినిమా కోసం అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం. అలాగే చాలా మంది అభిమానులు టికెట్ల కోసం పోటీ పడుతున్నారు. మరి కాసేపట్లో టికెట్ ని వేలంపాట కార్యక్రమం కూడా జరగబోతుంది. Thank you, ధన్యవాదాలు.
ముందుగా మెగా ఫ్యాన్స్ కు మమ్మల్ని
అన్నా ఎవరు నువ్వు అట్ట పెట్టుకోవద్దు.
ముందుగా చిరంజీవి అభిమాన సంఘ నాయకులకు భవానీ రవికుమార్ గారికి, ఫ్యాన్స్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ రోజు మమ్మల్ని కూడా ఇక్కడ భాగస్వాములు చేయడం చాలా గర్విస్తున్నాం. అదేవిధంగా అనంతపురం నగరంలో, అనంతపురం జిల్లాలోని ప్రజలకైతేనేమి, నగర ప్రజలకైతేనేమి సంక్రాంతి పండగ ముందే వచ్చిందిగా అన్నట్లుగా ఉంది. ఈ రోజు చూస్తుంటే ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ సినిమాని తెలియజేస్తున్నాం.
నేను అనంతపురం జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు పాటిల్ సురేష్. ఈరోజు అనంతపురం నగరంలో సంక్రాంతి పండగ ముందే వచ్చింది. అలాగే అన్నయ్య నటించిన మన శంకర వరప్రసాద్ సినిమా బ్లాక్ బాస్టర్ కాబోతుంది. ఈరోజు ఇంత ఘనంగా ఈ పోస్టర్ రిలీజ్ ఫంక్షన్ గ్రాండ్గా ఇది చేసిన మన భవానీ రవికుమార్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ దానికి ప్రత్యేక అతిథిగా వీచేసిన టీసీ వరుణ్ అన్నకి ఆ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవ.